మందుబాబులంతా ఇప్పుడు ఆగ్రహంతో ఊగిపోవాలి. 5 ఏళ్ల పాటు మాకు ఎంత అన్యాయం జరిగింది అంటూ ప్రతి మందుబాబు కూడా, ప్రతి తాగుబోతు కూడా ఖచ్చితంగా Jagan మీద ఇప్పుడు ద్వేషం పెంచేసుకోవాలి. ఈ రకంగా ఉన్న ఇప్పుడు తాజాగా 2 రోజుల నుంచి వస్తున్న వార్తలు. ఎందుకంటే ఒక పక్క మద్యం కుంభకోణం జరిగిందని చెప్తూనే, అలాగే మద్యం పేరుతో బాధేశారు, కమిషన్ల కక్కుర్తిపడి మద్యం ధరలు పెంచేశారు, 5 ఏళ్ల పాటు బాదుడే బాదుడు అనేది ప్రధానంగా తెర మీదకు తీసుకొస్తున్నారు. ఇందులో భాగంగానే ఇప్పుడైతే ప్రస్తుతం మేము మద్యం ధరలు తగ్గించామని ప్రభుత్వం చెబుతుంది. వైసీపీ హయాంలో మద్యం అమ్మకాలంటే విచ్చలవిడ దోపిడీకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ప్రస్తుత ప్రభుత్వం వాటిని మద్యం ప్రియులకు అందుబాటులోకి తీసుకురావడమే కాకుండా 20కి పైగా ప్రీమియం మద్యం బాటిళ్ల ధరలు తగ్గేలా చేసిందట. వాస్తవానికి సాధారణంగా 4-5 ఏళ్లకు ఒకసారి మద్యం బ్రాండ్ కంపెనీల ధరలు పెంచాలని ప్రభుత్వాలు కోరుతుంటాయి. దీనికి అనుగుణంగా ప్రభుత్వాలు కూడా ధరలు పెంచుతాయి. కానీ దేశంలో ఈ తొలిసారి రాష్ట్రంలో Chandrababu నాయుడు గారి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పడ్డాక కంపెనీలు దాదాపు 20కి పైగా మద్యం బ్రాండ్ ధరలు తగ్గించాయట. కంపెనీలు ధరలు తగ్గించడంతో వాటికి అనుగుణంగా ప్రభుత్వం పన్నులు కూడా తగ్గించిందంట. ఫలితంగా ఆయా బ్రాండ్లు ధరలు దిగొచ్చాయి. ఉదాహరణకు మ్యాన్షన్ హౌస్ క్వార్టర్ సీసా 220 రూపాయల నుంచి 190 రూపాయలు తగ్గిందట. Royal Challenge select gold whisky quarter మీద 20 రూపాయలు తగ్గిందట. యాంటిక్విటీ బ్లూ ఫుల్ బాటిల్ ధర ఏకంగా 200 రూపాయలు తగ్గిందట. ఇలా ఒక్కొక్కటి కూడా తగ్గించుకుంటూ వచ్చారు. Jagan హయాంలో కమిషన్ల కోసం కక్కుర్తిపడి రేట్లు పెంచేశారు అనేది అప్పుడు ప్రభుత్వమే నిర్వహించింది వైన్ షాపుల్ని. అంటే ధరలు పెంచింది ఎందుకు పెంచారు? అప్పుడు వినియోగం తగ్గుతుంది. వీళ్ళే చెప్తున్నారు కదా, గతంతో పోలిస్తే ఇప్పుడు ఎక్కువ తాగేశారు, భారీగా లాభాలు వచ్చినాయి అనేది. అప్పుడేమో Jagan ఎక్కువ పెంచేశారు, తక్కువ తాగారని వీళ్ళే చెప్తున్నారు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి తాగించడంలో, తక్కువ తాగించడంలో సక్సెస్ అయ్యారనేది ఇండైరెక్ట్గా వీళ్ళే చెప్తున్నారు. ఇప్పుడు మేము ఎక్కువ తాగించేస్తున్నాం, ధరలు తగ్గించనేది కూడా వీళ్ళే చెప్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం దిశగా వేసిన అడుగుల విషయంలో కొంతవరకు సక్సెస్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ మేము ఆ సక్సెస్ని దాన్ని కొట్టేసి మళ్ళీ అందరినీ వీర తాగుబోతులు చేసేస్తాం, అందరినీ విచ్చలవిడిగా తాగిస్తున్నాం, మేము అందులో రికార్డులు సృష్టిస్తున్నాం, భారీగా ఆదాయం కూడా వస్తుంది, రేపు నుంచి పర్మిట్ రూములు కూడా ఇచ్చేస్తాం, అలాగే బారు పాలసీలు కూడా మారుస్తున్నాం, నైట్ 11 గంటల వరకు మందు తాగొచ్చు, పర్మిట్ రూములో కూడా విచ్చలవిడిగా తాగొచ్చు. మరో పక్క ఈ కల్తీ మద్యం కూడా ఒక 5 బాటిల్లో 3 బాటిల్ వాటిని కలిపేసి సిండికేట్ వ్యాపారులు కూడా భారీగా దోచేసుకోవచ్చు అనేది వీళ్ళు చెప్తున్నమాట. మరి ఏది కరెక్ట్, ఏది ప్రజలు స్వాగతించాలి, ప్రజలే ఆలోచించుకోవాలి.